MCTV news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా సోమవారం ఉదయం జడ్పీ ఉన్నత పాఠశాల నుండి విద్యార్థులతో భారీ ర్యాలీ జరుగుతోంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. స్వాతంత్ర దినోత్సవ సంబరాల సన్నాహక కమిటీ సమావేశంలో పలు సూచన ఇచ్చిన ఎమ్మెల్యే. ఉద్యోగ జీవితంలో పని ఒత్తిడి నుండి క్రీడలు ఆట విడుపు కలిగిస్తాయి. పశుసంవర్ధక శాఖ ఏడీలు శ్రీధర్ రెడ్డి, సుమిత్ర వెల్లడి. madanapalle జెడ్పీ ఉన్నత పాఠశాలలో తంబలపల్లి, కురబలకోట మండలాలకు సంబంధించిన పశుసంవర్ధక శాఖ ఉద్యోగులు సిబ్బందితో క్రీడా పోటీలు నిర్వహించిన ఏడీలు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా సోమవారం ఉదయం విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ డిగ్రీ కళాశాల నందు స్వాతంత్ర దినోత్సవ సన్నాహక కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో D S P Kondaiah Naidu, municipal commissioner Pramila, M E O Prabhakar Reddy తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. స్వాతంత్ర సంగ్రామంలో madanapalle కి ఎంతో ప్రాముఖ్యత ఉందన్నారు. డాక్టర్ అనిబిసెంట్ madanapalle బీటీ కళాశాల నుండి హోమ్ రూల్ మూవ్మెంట్ ప్రారంభించారని, రవీంద్రుడు జాతీయ గీతమైన జనగణమనను బెంగాలీ నుండి ఆంగ్లంలోకి తర్జుమా చేయగా మార్గరెట్ కజిన్స్ ఇక్కడి నుండి బాణి అందించారని పేర్కొన్నారు. మూడు రోజుల పాటు జరిగే ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని దేశభక్తిని చాటాలని విజ్ఞప్తి చేశారు.
రాసేసాను సార్, ఆల్రెడీ రాసేసుకున్నాను, రెడీగా పెట్టుకున్నాను
లిస్ట్ రెడీ చేసుకొని చెక్క భజన మనుషులు ఎంతమంది, తెలంగాణ కట్టిన వాళ్ళు ఎంతమంది, కొమ్ములు ఎంతమంది, అర్థమైందా?
సార్.
కొమ్ములు వచ్చి అర్థమైందా? ఆ దాన్ని బాగా మనం హైలైట్ చేసుకోవాలి. దాంట్లో పిల్లకాయ లిస్ట్ రెడీ చేసుకొని చెక్క భజన మనుషులు ఎంతమంది మంది అర్థమైందా?
రాసేసాను సార్, ఆల్రెడీ రాసేసుకున్నాను, రెడీగా పెట్టుకున్నాను.
కొమ్ములు వచ్చి వెరీ ఫస్ట్ ఉండాలి. ప్రోగ్రామ్కి ఫస్ట్ కొమ్ములే. ఎట్లా ఉండాలంటే ఎఫెక్టివ్గా ఉండాలి. ఈ పద్నాలుగో తేదీ నాకు మిషన్ కాంపౌండ్ నుంచి స్టార్ట్ అవుతారు. మిషన్ కాంపౌండ్ నుంచి బయలుదేరి మన సినిమా బెంగళూరు బస్ స్టాండు, అన్ని బసెంట్ గారి విగ్రహం, అక్కడ నుంచి రిటర్న్ కాలేజెస్ది ఎంత ఏమి అని ఇంతవరకు ఇంకా క్లారిటీ రాలేదు. ట్రై కలర్లో టీ షర్ట్స్ కూడా పెట్టాలి. దాదాపు ఒక వెయ్యి టీ షర్ట్లు అయినా పెడితేనే దానికి రైట్. ఇప్పుడు దానికి ఏదైతే మనం కార్యక్రమం అనుకున్నామో రేపటి నుంచి కార్యక్రమాలు మొదలున్నాయి. రేపు పెద్దలందరూ ఏదైతే స్వాతంత్ర దినోత్సవ ఉత్సవ కమిటీ పెద్దలందరూ నిర్ణయించారు, ఆ నిర్ణయం మేరకు రేపు తెల్లవారి తొమ్మిదిన్నర గంటకు జడ్పీ హై స్కూల్లో అందరూ చేరుకొని పది గంటలకు అక్కడి నుంచి బయలుదేరి బాబాసాహెబ్ విగ్రహం దగ్గర నుంచి మనం టూ టౌన్ ముందు భాగం నుంచి రైట్కి తీసుకొని మెయిన్ మన టౌన్ బ్యాంక్, టౌన్ బ్యాంక్ నుంచి మళ్ళీ జ్యోతి సినిమా, జ్యోతి సినిమా నుంచి Bengaluru bus stand, Bengaluru bus stand నుంచి యానీ బెసెంట్ సర్కిల్ వరకు వెళ్ళి అక్కడ కన్క్లూడ్ చేస్తాం. రేపటి కాలేజెస్ ఎవరున్నారో అన్ని కాలేజెస్ రేపు కలిసి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు. దానికి పూర్తిగా సంబంధిత ఉత్సవ కమిటీ పెద్దలందరూ కోఆర్డినేట్ చేస్తున్నారు. వీళ్ళందరి ఆధ్వర్యంలో రేపు madanapalle మరొక్కసారి దేశ స్వరాజ్యంలో స్వరాజ్యంలో పాటుపడిన అందరి స్వాతంత్ర పౌరుల వాళ్ళ వీళ్ళ కోసం డ్రెస్ కోడ్ వచ్చింది. దాదాపు అన్ని కాలేజెస్ వైట్ అండ్ వైట్లో వస్తారు. అందరి దగ్గర వాళ్ళ దగ్గర ఫ్లాగ్ ఉంటుంది. నేషనల్ ఫ్లాగ్కి ఒకసారి తిలకిస్తూ, అదేవిధంగా బ్యానర్లు, అదేవిధంగా నేషనల్ ఫ్లాగ్ చేతుల్లో తీసుకొని స్వాతంత్ర సమరయోధుల ఏమైతే ప్లే కార్డులన్నీ తీసుకొని పూర్తి స్థాయిగా madanapalle పట్టణానికి మరొక్కసారి స్వాతంత్ర సమరయోధానికి గుర్తు చేసుకుంటూ ప్రజలతో కలిసి రేపు ఈ ఉత్సవం జరుపుకోవడానికి ప్రతి ఒక్కరూ నిర్ణయించుకున్నారు. అందరూ సహకరించాలని చెప్పి ఎస్పెషల్లీ కాలేజ్ యాజమాన్యం తప్పకుండా ఏ ఒక్కరికి ఎక్స్క్యూజ్ లేదు, తప్పకుండా టోటల్ స్ట్రెంగ్త్ కాలేజీలో ఎంత స్ట్రెంగ్త్ ఉందో టోటల్ స్ట్రెంగ్త్ రేపు తొమ్మిదిన్నరకు జెడ్పీ హై స్కూల్కి చేరుకోవాలా, along with the white and white dress code అని చెప్పి తెలియజేయడం జరిగింది.
ఉద్యోగ జీవితంలో పని ఒత్తిడి నుండి క్రీడలు ఆట విడుపు కలిగిస్తాయని పశుసంవర్ధక శాఖ ఏడీలు శ్రీధర్ రెడ్డి సుమిత్ర తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో తంబళ్లపల్లె, కురుబలకోట మండలాలకు సంబంధించిన పశుసంవర్ధక శాఖ అధికారులు, సిబ్బంది క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఉద్యోగుల దైనందిన జీవితంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుందని తెలిపారు. దీని నుండి బయటపడడానికి క్రీడలు ఎంతో దోహదం చేస్తాయని తెలిపారు. అందుకే తంబళ్లపల్లి, కురుబలకోట మండలాలకు సంబంధించి పశుసంవర్ధక శాఖ ఉద్యోగులు, సిబ్బంది జట్లుగా ఏర్పడి పలు క్రీడలు ఆడడం జరిగిందని తెలిపారు.
కూడా పోలే ఆయన. అదే ఎంఎంకేనా వాడు నేను పోలేదని ఆడ ముందర ఉన్నాడు.
తంబళ్లపల్లి నియోజకవర్గంలోని ఏవిహెచ్ తంబళ్లపల్లి మరియు ఏవిహెచ్ అంగళ్ళు ఈ వెటర్నరీ కుటుంబ సభ్యులు, అంటే ఏహెచ్ఎల్ దగ్గర నుంచి డాక్టర్లు, ఏడీల వరకు అందరూ ఒక టీమ్ స్పిరిట్గా ఒక స్పోర్ట్స్ ఈవెంట్ జ జరుపుకోవాలని ఈరోజు నిశ్చయించడం జరిగింది. సో మన స్టాఫ్లో ఐకమత్యం పెంచేదానికి, స్పోర్ట్స్మెన్ స్పిరిట్, సో యూనిటీని పెంపొందించేదానికి మేము ఫస్ట్ టైం ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఇందులో అందరూ పార్టిసిపేట్ చేసి క్రికెట్, వాలీబాలు, తర్వాత టగ్ ఆఫ్ వార్ అనే గేమ్స్ను ఈసారి నిర్వర్తించడం జరుగుతుంది. ఫ్యూచర్లో మంచి టైము చూసుకొని సో డివిజన్ స్థాయిలో కూడా ఈ టైప్ గేమ్స్ మనము అందరూ ఉద్యోగస్తుల దగ్గర కండక్ట్ చేయాల్సింది మేము ఆలోచిస్తున్నాము. సో మొదటిసారిగా ఈ విధంగా మేము ఆర్గనైజ్ చేసి మన అందరూ స్టాఫ్లో ఈ స్ఫూర్తిని పెంపొందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.
Angallu area veterinary hospital staff, Thamballapalle area veterinary hospital staff మధ్య స్పోర్ట్స్ మీట్ ఈరోజు ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ స్పోర్ట్స్ మీట్ వల్ల అందరి మధ్య ఒకలాంటి స్పోర్టివ్ నేచరు, మంచి యూనిటీ, ఒకలా ఒకలాంటి మంచి బంధం డెవలప్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ స్పోర్ట్స్ మీట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇక్కడ జెడ్పీ హై స్కూల్ madanapalle లో వాళ్ళు కూడా మన జెడ్పీ హై స్కూల్ స్టాఫ్, మన పీటీ సార్, స్టాఫ్ అందరూ కూడా చాలా సహకరిస్తున్నారు. ఈరోజు అట్మాస్ఫియర్ కూడా అంత వేడిగా లేదు. చాలా చాలా ఏళ్ల తర్వాత కోర్టులో బాగా ఆడడం చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేశారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరము మేము జరుపుకోవాలని ప్రయత్నిస్తాం.
స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కోరారు. నేడు madanapalle పట్టణంలోని మెప్మా కార్యాలయంలో ఎమ్మెల్యే ఆర్పీలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, సీఓ మాధవి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. స్వాతంత్ర దినోత్సవం అంటే భారతదేశ పౌరులకు పండగ అని పేర్కొన్నారు. కుల, మత ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జాతీయ పండుగల్ని జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా నిర్వహిస్తున్న సంబరాల్లో మహిళలు ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
ఏది మీరే చెప్పండి, ఏది వేసుకుంటారు? కన్ఫర్మ్? సరే, ఓకే ఓకే రైట్. అట్లే ప్రతి ఒక్కరూ మన దేశం ఇది ఉంది కదా ఫ్లాగ్, అది ఫ్లాగ్ మనం తీసుకొని మనం ఇక్కడ దీనికి మనం అటాచ్ చేసుకుంటాం. ఓకేనమ్మా? It's a serious programme అమ్మా. ఎవరు కూడా దీంట్లో మీ దగ్గరికి వస్తాను.
ఏమన్నా మాట్లాడే విషయాలు ఉంటే మాట్లాడతాం. నేనే మేము డెవలప్మెంట్ మీకు ఇస్తాం. మీ వెనకాల ఒక డీజే బండి ఉంటుంది, ఆర్కెస్ట్రా బండి, దాంట్లో అన్ని జాతీయ సాంగ్స్ అన్నీ ఉంటాయి. ఆ సాంగ్స్ అన్నీ పెట్టుకొని ఆ బండ్లు ముందర పోతాయి, వెనక దాని ముందర పెద్ద పెద్ద జెండాలు కడతాము. ఆ బండి ఉంటుంది, వెనక మళ్ళీ కొన్ని బండ్లు ఉంటుంది, మళ్ళీ మీరు ఉంటారు. తప్పకుండా నేను కూడా మీతో నడుస్తాను అమ్మ. చాలా సీరియస్గా తీసుకో దయచేసి తల్లి. ఎవరు కూడా దీనికి ఏదో లేదు చెప్పినారు ఆయన ప్రోగ్రామ్, నా ఇంటి ప్రోగ్రాం కాదు, మీ ఇంటి ప్రోగ్రాం. దేశం మనం స్వరాజ్యం కోసం ఆ రోజు ఎవరెవరు త్యాగాలు చేశారు, నేను కొన్ని ఫొటోస్ కూడా ఇస్తాను. ఎవరెవరు స్వరాజ్యం కోసం ప్రాణాలు త్యాగాలు చేసినారు వాళ్ళ ఫొటోస్ అన్నీ మీ దగ్గరికి ఇస్తాను. మీరు అవన్నీ పెట్టుకోవాలి ఒకరొకరు చేతిలో. ఇప్పుడు పది మందికి రెండు జెండాలు మాత్రమే ఉంటాయి, అర్థం చేసుకోండి కాన్సెప్ట్. పది మందికి రెండు జెండాలు ఉన్నప్పుడు ఎనిమిది మంది ఫ్రీగా ఉంటారు. మిగతా ఎనిమిది మందిలో ఒక ముగ్గురు దగ్గర నలుగురు దగ్గర నేను ఈ ప్లే కార్డ్స్ ఇస్తాను. ఆ ప్లే కార్డ్స్ తీసుకొని పంచండి. ఓకేనమ్మా? ఇంకేమైనా మాట్లాడేది? ఏమైనా డౌట్? సిస్టమ్ మెయింటైన్ మెయింటైన్ చేయండి. సమైక్యల్లో చాలా సమస్యలు ఉన్నాయి. సరిగ్గా మీ సిఓలు ఈఓలు ఎవరు మేనేజ్మెంట్ చేయలే, చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. బ్యాంకుల్లో కానీ ఏమి లోన్స్లో కానీ లోన్స్ లావాదేవీలో కానీ చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ఇప్పుడు దాని గురించి ఇప్పుడు ఏం మాట్లాడను. రేపు మీరు ప్రోగ్రామ్ ఎంత బాగా చేస్తారో దాన్ని బట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫర్దర్ నేను మాట్లాడతాను. అర్థమైంది తల్లి? నమస్తే అమ్మా.
సమాజానికి మన వంతు సేవ చేయాలన్న ఆలోచనతో లయన్స్ క్లబ్ సభ్యులు పనిచేస్తారని లయన్స్ క్లబ్ గవర్నర్ అశ్వత్థ నారాయణ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు madanapalle కలగడ లయన్స్ క్లబ్లకు సంబంధించి ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో past governor Sitarama, Arun Kumar, A D C S Gangapu Gautam Reddy, Sanjeev Reddy, Lions మెంబర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నూతనంగా లయన్స్ క్లబ్ నందు చేరిన ప్రతి ఒక్కరికి అభినందన తెలిపారు. క్లబ్ చేపట్టే ప్రతి ఒక్క కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని కోరారు.
స్వాగతం, సుస్వాగతం.
Thank you. Please be seated.
Good morning. ముఖ్య అతిథిగా విచ్చేసిన లయన్స్, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఏడిసిఎస్ లయన్ సంజీవ్ రెడ్డి గారికి.
చెప్పండి. In the Lions Club of Kalagada obligates me to participate in all functions of the club.
Attend meetings regularly, accept such assignment. Madanapalle అంటేనే రెండు విషయాలు మాకు చాలా జ్ఞాపకం ఉంటుంది. ఒకటి ఐ హాస్పిటల్, అది పర్మనెంట్ ప్రాజెక్ట్. ఎక్కడి పైన ఐ హాస్పిటల్ గురించి మన స్కూలింగ్లో కానీ ఆర్ఎల్ఎల్ఐలో కానీ ఏ లీడర్ అయినా మాట్లాడుతుంటారో అది ఒక గొప్ప విచారము. So I congratulate Lions Club Madanapalle for doing the wonderful eye service activities. In fact మన లయన్స్ క్లబ్ అంటేనే I services, I eyesight ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాము. అలాంటి సర్వీసెస్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి madanapalle ఒక మంచి ప్రాజెక్ట్ చేసి మన డిస్టిక్లోనే ఒక గొప్ప క్లబ్గా ఎరిగింది అంటే నేను సంతోషపడుతున్నాను. Congratulation sir. So about Kalakada Club, it's a very shortest club which has been started in the year twenty-three twenty-four. So by the, since two, two years, this has club, this club has done a great service. I see always Venkateshwara Naidu doing a great job and uh, you getting all the members for all the district functions and other activities. Once again, my compliments to you, sir. So, in fact, నాకు ఇచ్చిన ఒక టాస్క్ ఏదంటే ఇండక్షన్ ప్రోగ్రాము. ఇండక్షన్ అంటే కొత్త మెంబర్స్కి ఒక చిన్న లయన్స్ క్లబ్ గురించి ఒక పరిచయం చేసి వాళ్ళకు ఒక ప్లెడ్జ్ ఇవ్వాల్సి ఉండేది. తర్వాత మిమ్మల్ని ఇక్కడ ముందుకు పిలుస్తాను. ఫస్ట్ లయన్స్ క్లబ్ గురించి మీకు అంతా తెలుసుంటది. ఆల్రెడీ మీకు ఇప్పుడు ఇన్వైట్ చేసినప్పుడు లయన్స్ క్లబ్ గురించి చెప్పుంటారు కొత్త మెంబర్స్కి.
మాజీ సైనికుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హామీ ఇచ్చారు. నేడు madanapalle ఎంపీడీఓ కార్యాలయంలో మాజీ సైనికుల సంఘ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మాజీ సైనికులు పలు సమస్యల్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఎమ్మెల్యే స్పందిస్తూ తన పరిధిలోని సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఏంటిపా అయ్యా ఏంది ఇప్పుడు చేయలేదు నువ్వు పట్టుకోండి.
శాసనసభ్యులు గతంలో
సార్, మొన్న మీరు చెట్లు నాటారు చూడండి, ఆ రోడ్ సార్. దయచేసి డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కువ ఉంది మాకు, దాన్ని సరి చేయగలరని పూర్తిగా మీకు విన్నవించుకుంటున్నాను సార్.
అందరికీ నమస్కారం. వాస్తవం చేయాలంటే పదివేల మందితో చేయబోతున్నాము. మీరు ఆ ర్యాలీలో సాయంత్రం సైన్యం గట్టిగా దేశం ఏంటంటే బార్డర్లో మీరందరూ ఆ రోజుల్లో కష్టపడి, ఈ రోజులో ఉన్న సైనికులు కష్టపడి దేశానికి కాపాడితే శత్రువులు ఎవరు దేశం లోపల ప్రవేశించకుండా మీరు మీ ప్రాణాలు పణంగా పెడితే మేమందరం ఇక్కడ సురక్షితంగా శ్వాస తీసుకోగలుగుతాం. అటువంటి అయినా మీకు అన్యాయం జరగడం చాలా బాధాకరం, చెప్పడానికి పదాలు లేవు. దానికోసం రెండు గుంటల స్థలం madanapalle కాన్స్టిట్యున్సీలో తప్పకుండా మ్యాండేటరీ కంపల్సరీ అని చెప్పి సంబంధిత తహసీల్దార్లకు నేను తప్పకుండా సూచనలు ఇస్తాను. వాళ్ళు వాళ్ళ వాళ్ళ రెస్పెక్టెడ్ విలేజెస్లో, వాళ్ళ మండలాల్లో, వాళ్ళ టౌన్లో ఉంటే టౌన్ నుంచి కొద్దిగా బయట ఎక్కడైనా కానీ రెండు గుంటల స్థలం ఖచ్చితంగా ఈయనే ఇవ్వాలని చెప్పి నేను దేశ ప్రధానమంత్రికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా ఒక లెటర్ రాస్తాను. ఐదు లక్షల రూపాయల వరకు లోన్ తీసుకుంటే దానికి వడ్డీ లేని లోన్ ఇవ్వాలని చెప్పి నేను తప్పకుండా ఒక లెటర్ ఐదు నుంచి పది లక్షల రూపాయలు నా నాకు ఒక ఆలోచన ఉండేది. ఇప్పుడు ఎట్లా మహిళా సంఘాలకు ఇస్తున్నాము, దా కేటగిరీలోనే మీకు వడ్డీ లేని రుణం ఇచ్చేటట్టుగా తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారికి ఈ రోజే లెటర్ ఇస్తాను, లెటర్ నేను పంపిస్తాను, అదే ఒక కాపీ కూడా మీకు ఇస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా అరవై పట్టాలు ఆ రోజు నేను ఇచ్చాను. అరవై పట్టాలు కూడా తక్షణం హౌసింగ్ స్కీమ్లో, హౌసింగ్ స్కీమ్ అనౌన్స్ అయితానే అవన్నీ హౌసింగ్ స్కీమ్లో కవర్ చేసి మీకు అందరికీ ఆ ఇళ్ళన్నీ కట్టించడానికి పూర్తిగా హౌసింగ్ స్కీమ్ ఎఫెక్ట్ దాంట్లో మీకు సహకరిస్తామని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మిగతా ఎంతమంది ఉన్నారో మీరు లిస్ట్ ఇవ్వండి, తప్పకుండా నేను ఇప్పుడు వెయ్యి పట్టాలు ఇస్తున్నాము, వెయ్యి పట్టాలు ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. తప్పకుండా పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు, ఆయన చేతులతోనే వెయ్యి మందికి మళ్ళా పట్టాలు ఇస్తామని చెప్పి దాంట్లో మీరు కూడా కొన్ని ఇంక్లూడ్ చేస్తానని చెప్పి నేను సభాముఖంగా మాటిస్తున్నాను. ఇదే కాకుండా ఎయిట్ బార్ వన్ సర్వే నెంబర్ది ల్యాండ్ డిస్ప్యూట్ గురించి అన్న సీనన్న గారు మొన్న కూడా నాకు మాట్లాడారు, ఈ రోజు కూడా మీ సభాముఖంగా చెప్పారు. నేను ఒకటే అన్నాను, సిసిఎల్ఏ ఆర్డర్కి ఇంప్లిమెంటేషన్కి కోర్టు డైరెక్షన్ మీరు పెట్టుకోండి, తప్పకుండా సంబంధిత కలెక్టర్ గారితో చెప్పి నేను ఏమన్నా న్యాయం చేస్తాను. నాకు ఏమాత్రం రాజకీయ శత్రుత్వం ఎవరితో లేదు. నేను వచ్చిన గ్రివెన్స్కి గ్రివెన్స్ లాగానే చూస్తాను, కానీ నాకు వ్యక్తిగత మీద ఎవరి మీద నాకు ఏమాత్రం కక్ష లేదని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా హౌస్ ట్యాక్సెస్ కానీ పట్టా మీకు ప్లాన్ అప్రూవల్స్ కానీ ఖచ్చితంగా మీరు ఏదైనా ఉంటే మీరు మున్సిపల్ శాఖకి ఇవ్వద్దండి, నేరుగా తీసుకొచ్చి నా దగ్గర ఇవ్వండి. నేను తప్పకుండా free without any taxes, any without without any challans మీకు అవన్నీ శాంక్షన్ చేసి మీకు ఫ్రీగా ఇప్పిస్తానని చెప్పి నేనే మీకు మాటిస్తున్నాను. ఇదే కాకుండా జై జవాన్ సర్కిల్కి ఈరోజు కొత్తగా అన్నమయ్య సర్కిల్లో అక్కడ జంక్షన్ పాయింట్స్ రెండు ఉన్నాయి. దాంట్లో ఒక పాయింట్ వచ్చింది జై జవాన్ సర్కిల్ కింద మనం అనౌన్స్ చేస్తామని చెప్పి. అదేవిధంగా మిలిటరీ డిఫెన్స్ క్యాంటీన్ అడిగారు, అది నా లెవెల్ సబ్జెక్ట్ కాదు. తప్పకుండా నేను సంబంధిత మినిస్టర్ ఫర్ డిఫెన్స్ కి లెటర్ రాస్తాను. madanapalle జిల్లా అవుతానే తక్షణం ఇక్కడనే క్యాంటీన్ ఇవ్వాల్సిందిగా నేను కోరడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఈ రోజు ఒక రోజుకు ఒక ప్రోగ్రామ్తో మనం కంప్లీట్ చేసేది లేదు. మళ్ళా రెండు మూడు నెలలకు ఎప్పుడో కానీ మళ్ళీ మీరు ప్రోగ్రాంలు పెట్టండి, నేను వస్తాను, ఈ సమస్యలు ఏమున్నా వింటాను, ఇంకా దాని పరిష్కార మార్గంలో పెడతాను. ఇప్పుడు ప్రెసెంట్లీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. దయచేసి మీరందరూ జ్ఞానాంబిక కాలేజీలో ఇప్పుడే మేము వెళ్ళాల, ఆల్రెడీ అక్కడ ఒక గంట లేట్
శ్రావణ మాసం సందర్భంగా పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని అర్చకులు గోవర్ధన భట్టార్ తెలిపారు. శ్రావణ మాస తొలి శనివారం సందర్భంగా madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఆలయ ఆవరణం గోవిందనామ స్మరణతో మారుమోగింది.
రావాలి గోవిందా, ముందరికి రండి, కదలండి. రావాలా మా కదలాలా? అర్చన తీర్థాలన్నీ బయట ఇస్తారమ్మా. రండి రండి, రావాలా? జరగండి.
చెప్పండమ్మా. రండమ్మా, ముందుకు రండి, ఫాస్ట్గా రండి. గోవిందా రావాలి, ముందుకు రావాలి గోవిందా, జరగండి, చూసుకుంటూ కదలాలా. రండి గోవిందా, ముందుకు రండి, రావాలి గోవిందా. సార్ చూసుకొని కదలండి సార్, మెల్లిగా చూసుకుంటూ కదలండి సార్, కదలండి సార్, కదలండి సార్.
ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో నారాయణాయ. madanapalle శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయందు శ్రావణ మాసంలో మొదటి వారమైన ఈరోజు స్వామివారికి ఉదయం సుప్రభాత సేవ, పంచామృత అభిషేకము, ఆరాధన, మహామంగళారతి, తీర్థప్రసాద వినియోగములు జరిగినది. అదేవిధంగా ఈరోజు సాయంకాలం ప్రాకారోత్సవానికి చందన అలంకారం విశేషంగా శ్రావణ మాసం సందర్భంగా విశేషంగా చేశాము. ప్రాకారోత్సవం మహామంగళారతి అయినది. వచ్చిన భక్తాదులందరికీ తీర్థప్రసాద వినియోగములు అన్నీ సవ్యంగా జరుగుతున్నాయి. కావున భక్తాదులందరూ స్వామివారి సేవకు కృపలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో నారాయణాయ. విధంగా ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇక ఉన్న మూడు శనివారాలు కూడా అత్యంత విశేషంగా స్వామివారి అలంకారాలు కావచ్చు, ఆరాధనలు కావచ్చు విశేషంగా జరుగు. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో విశేషంగా తిరుప్పావడ సేవ చేస్తాం, అన్నకూటోత్సవం అని. అది కూడా విశేషంగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం చేసే విధంగానే చేస్తాము. కావున భక్తాదులందరూ వచ్చి స్వామివారి సేవకి కృపలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో నారాయణాయ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా సోమవారం ఉదయం జడ్పీ ఉన్నత పాఠశాల నుండి విద్యార్థులతో భారీ ర్యాలీ జరుగుతోంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. స్వాతంత్ర దినోత్సవ సంబరాల సన్నాహక కమిటీ సమావేశంలో పలు సూచన ఇచ్చిన ఎమ్మెల్యే.
ఉద్యోగ జీవితంలో పని ఒత్తిడి నుండి క్రీడలు ఆట విడుపు కలిగిస్తాయి. పశుసంవర్ధక శాఖ ఏడీలు శ్రీధర్ రెడ్డి, సుమిత్ర వెల్లడి. madanapalle జెడ్పీ ఉన్నత పాఠశాలలో తంబలపల్లి, కురబలకోట మండలాలకు సంబంధించిన పశుసంవర్ధక శాఖ ఉద్యోగులు, సిబ్బందితో క్రీడా పోటీలు నిర్వహించిన ఏడీలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.